హాయ్ అండి, మనం ఇంట్లోనే ఫేషియల్ చేసుకుందామండి. చాలా చాలా బాగా పనిచేస్తుందండి ఈ టిప్ మాత్రము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక పండు టమాటా తీసుకొని రెండు ముక్కలుగా చేసేసి దాంట్లో చక్కెర వేయండి, షుగరు. ఆ టమాటా రెండు ముక్కలలో షుగర్ అనేది వేయండి. మనం ఈ టిప్పు మాత్రం చాలా బాగుంటుందండి. మన ముఖానికి ఇప్పుడు సమ్మర్ కదండి, బాగా జిడ్డు పడుతూ ఉంటుంది. మన శరీరంలో చిన్న చిన్న హోల్స్ అనేవి ఉంటాయండి. దాంట్లో మురికి అనేది చేరిపోయి ఆ హోల్స్లలో మనకి నల్లగా కనిపిస్తూ ఉంటుంది చూసారా అండి. అలాంటప్పుడు ఇలాంటి టిప్పు మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనం టప్ ఒక పండు టమాటా తీసుకొని షుగర్ వేసేసి మనము ఫేస్కు మాత్రం మంచిగా దాన్ని అప్లై చేయాలండి. ఇట్లా రుద్దుతూ ఉండాలండి. మన ముఖానికి ఉన్న జిడ్డు కానివ్వండి, మురికి కానివ్వండి, ఎంత బాగా పోతుందంటే అంత బాగా పోతుందండి. లోపల ఉన్న మురికి అంతా డస్ట్ అంతా బయటికి వచ్చేస్తుంది. ముఖం అనేది తాజాగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అలాగా చాలాసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మంచిగా అప్లై చేయండి ఆ టమాటా తోటి. అదిగోండి, అలాగా మన కళ్ళ కింద కూడా బాగా నలుపు వస్తూ ఉంటుందండి చాలామందికి. అలాంటప్పుడు కూడా ఈ టమాటా అనేది చాలా బాగా పనిచేస్తుంది. దాంట్లో చక్కెర కూడా ఉంది కాబట్టి ఫేస్ అనేది షైనింగ్ తోటి కూడా వస్తుంది. లోపల ఉన్న మురికి మొత్తం బయటకు వచ్చేస్తుంది. అదిగోండి, జిడ్డు కూడా అసలుకి ఎంత బాగా పోతుందండి. ఈ టమాటా చక్కెరతోటి అయితే జిడ్డు కూడా పోయి ఫేస్ అనేది చాలా నిగనిగలాడుతూ ఉంటుంది. రుద్దుతుంటేనే మీకు తెలుస్తుంది ఫేస్ అనేది ఇంతకుముందు ఎంత జిడ్డు జిడ్డుగా ఉందో, వాడిపోయినట్టుగా. అది చూడండి, ఇప్పుడు అది రుద్దుతుంటేనే మీకు తేడా తెలుస్తుంది. మనకి గొంతు కింద కానివ్వండి, ముక్కు దగ్గర కానివ్వండి, ఇక్కడ మన వెన మెడ వెనకాల కూడా చాలామందికి నల్లగా ఉంటుంది కదండి. మెడ కింద నల్లగా ఇట్లా అట్టగట్టేసినట్టుగా ఉంటుంది. మళ్ళీ మోచేతుల కింద కూడా ఇట్లా మనకి స్కిన్ అనేది గట్టి అయిపోతుంటుంది కదండి బ్లాక్గా. ఈ టమాటా అనేది రెండు ముక్కలుగా చేసేసి చక్కెర వేసి రుద్దారనుకోండి, ఉండంగా ఉండంగా క్రమక్రమంగా ఆ నలుపుదనం అనేది పోయి స్కిన్ అనేది నిగనిగలాడుతూ ఉంటుందండి. ఈ టిప్పు మాత్రం ఒకసారి ప్రయోగం చేయండి. నల్లగా మెడది మెడ మీద కానివ్వండి, ముఖానికి కానివ్వండి, మచ్చల్లాగా వస్తూ ఉంటుంది కదండి. కళ్ళ కింద కూడా చాలామందికి బ్లాక్గా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టమాటా టిప్పు మాత్రం బాగా బాగా పనిచేస్తుందండి. అవి రుద్దుతుంటేనే మనకు తెలిసిపోతుంది స్కిన్ అనేది షైనింగ్ చూడండి ఎలా వస్తుంది. మనకి ముఖానికి పట్టిన జిడ్డు కానివ్వండి, మురికి కానివ్వండి, అట్లా రుద్దినా కొద్దీ అదన్నీ పోతుందండి. లోపల ఉన్న మురికి మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ టమాటా తోటి మనం చక్కెర వేసి రుద్దామంటే చాలా చాలా బాగా పనిచేస్తుంది.
అవి చూడండి, మనము గంటలు గంటలు ఫేషియల్ దగ్గర కూర్చో వాళ్ళ దగ్గర పోవడము, బ్యూటీ పార్లర్ దగ్గర పోవడము, గంటలు గంటలు బ్యూటీ పార్లర్ దగ్గర కూర్చోవడము, ఫేషియల్ చేయించుకోవడము, మనీ వేలకు వేలు తగలబెడుతూ ఉంటారండి. అవన్నీ ఏమీ వద్దండి, మన ఇంట్లోనే ఉంటాయండి బోలెడని టిప్స్. నిజంగా మన ఇంట్లో ఉపయోగించుకున్నామంటే మన శరీరం అనేది, మన సౌందర్యం అనేది మన ఇంట్లోనే ఉంటుందండి. మనము అదొకటి ఇదొకటి టిప్పు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే మాత్రము మనం ఫేషియల్ జోలికి పోవాల్సిన అవసరమే లేదు, మనీ ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి. అందం అనేది మన ఇంట్లో నుంచే మనం తయారు చేసుకోవచ్చండి. మనము అది చ ఇంతకుముందు రుద్దినాం కదండి మనం టమాటాతోటి, ఆ తర్వాత కొంచెం చేతితోటి అలాగా అప్లై చేసినట్టుగా అలా అనేసేయండి. ఇగో నేను చూపిస్తున్నట్టుగా విధంగా. అప్పుడు లోపల ఉన్నదంతా కూడా బయటకు వచ్చేసి మనకి చక్కెర అనేది ఉంటుంది కదండి, అదంతా మన ముఖానికి పట్టేసి స్కిన్ అనేది గ్లోగా వస్తూ ఉంటుందండి. కడుగుతూ ఉంటే చూడండి మురికి అనేది ఎట్లా పోయిందో, ముఖానికి తాజాగా అయింది శరీరం అనేది. మన ఫేస్ చూడండి ఎంత బాగా అయిందో, చాలా బాగా అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ టిప్పు మాత్రము. ఫేషియల్ దగ్గరికి వెళ్ళి ఫేషియల్ చేయించుకొని ఆ కెమికల్స్ ముఖానికి పెట్టుకొని లేనిపోనివన్నీ మన ముఖాలకి పెట్టేసి ముఖం అనేది ఖరాబ్ అయిపోయి నల్లగా అవుతూ ఉంటుందండి, ఖరాబ్ అయిపోతుంది. మనం ఇలాంటివి ఇంట్లోనే చేసుకున్నామండి, న్యాచురల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫేస్ అనేది ఎంత బాగా వచ్చిందో. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ సమ్మర్ కదండి, సమ్మర్లో ఇంకా చాలా బాగుంటుంది. మనకు బోల్డన్ని టిప్స్ అయితే ఉన్నాయండి, ఇంట్లోనే చేసుకోవచ్చండి. అవి రో మనము అప్పుడప్పుడు ఏదో ఒకటి తీసుకొని అయితే మనము చేసుకుందాము. తాజాగా అయింది చూడండి ఫేస్ అనేది, జిడ్డు అనేది పోయి మంచిగా తాజాగా ఉంటుంది ముఖం, స్కిన్ అనేది, ఫేస్ గ్లో గ్లో వచ్చేస్తుంది. ఎంత బాగుంది చూడండి.